హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే మాత్రం ఈ పూట అంటే ఉదయం పెట్టిన శారీస్ అన్నీ ఒక టూ త్రీ శారీస్ ఉన్నాయండి, అన్నీ అయిపోయినాయి. ఇక ఆ శారీస్ గురించి మళ్ళీ రీస్టాక్ అయితే డెఫినెట్గా మళ్ళీ దేవుడి దగ్గర రీస్టాక్ అయితే చేద్దాము. లేదని చెప్పిన వాళ్ళు ఎవరు ఫీల్ అవుద్దని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్గా అందించగలుగుతాను. ఇవి వచ్చేటప్పటికి ఫ్రెష్లు అండి, మీకు చెప్పాను కదా ఫ్రెష్ మిక్స్లు డ్యామేజెస్లు ఇలా ఉంటాయి కేటగిరీస్లోని. ఇవి వచ్చేటప్పటికి ఫ్రెష్లు అనమాట. సో ఫ్రెష్ మిక్స్లో ఈ ప్రైస్కి సేల్ చేస్తున్నారండి. మనం డైరెక్ట్గా ఫ్రెష్ శారీసే సేల్ చేస్తున్నాము ఈ ప్రైస్కి. Beautiful dual shade original Banarasi kadi georgettes అండి. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే మాత్రం. ఇది పళ్ళు పాట అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి బుట్టిస్తా బ్లౌజ్ వచ్చింది, డ్యూయల్ షేడ్ వచ్చింది అనమాట. మీకు టోన్ టు టోన్ మ్యాచింగ్. అదే మనకి ఎట్లా అంటే పైన వచ్చేటప్పటికి లైట్ షేడ్ వచ్చిందండి, కిందకి వచ్చేసరికి జీరో టు హండ్రెడ్ లైట్ నుంచి డార్క్ షేడ్లోకి అయితే వచ్చిందనమాట. శారీ అనేది ప్యూర్ జార్జెట్స్ వస్తాయండి, ప్యూర్ బెనారసి కడి జార్జెట్స్ అనమాట. అండ్ మీకు మిస్టేక్ ప్రైజెస్ మనకి ఫ్రెష్ మిక్స్లు యాక్చువల్గా ఫ్రెష్ మిక్స్లు టూ థౌజండ్ దాకా సేలింగ్ ఉంది కదండి. ఇవి వచ్చేటప్పటికి ఫ్రెష్ శారీసే మీకు వచ్చే ప్రైస్ అనేది ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఫ్రెష్లు అండి, ఇందులో ఫ్రెష్ మిక్స్ కూడా ఉంటాయి. బట్ ఏంటంటే ఫ్రెష్లో తీసుకొచ్చాము, ఎందుకంటే పెట్టుబడులకి పెట్టడానికైనా సరే ఆ దట్టు మనకి ఇవేంటంటే మీకు పండగలకి పెట్టుకోవడానికి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా బాగుంటాయి. అస్తమానం ఫ్రెష్ మిక్స్లు కాదు, అప్పుడప్పుడు ఫ్రెష్లు కూడా సేల్ చేయాలనే ఉద్దేశంతో ఫ్రెష్ శారీస్ అయితే తీసుకురావడం జరిగింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాట అనమాట. ఇందులో ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. శారీస్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బాగుంది అంతా కూడా. సో అందుకని చెప్పేసి ఓపెన్ చేసేదిలే. ఇదిగోండి ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, లైట్ నుంచి డార్క్ అనమాట. మెరూన్, లైట్ మెరూన్ నుంచి డార్క్ మెరూన్ కలర్ షేడ్లో వచ్చింది. సిల్వర్ జరీ అండి, నీమ్ జరీ కాదు, సిల్వర్ జరీ. ఈ డిజైన్లో అంటే ఈ బుటీలో ఉన్న కలర్స్ నేను ఒకసారి చూపిస్తాను. సో డార్క్ పర్పుల్ కలర్ అండి, లైట్ టు డార్క్ కలర్లో dark purple colour. So blouse అన్నిటికీ బుట్టీసే వస్తాయి, సిల్వర్ జరీ వస్తుందండి, డార్క్ పర్పుల్ కలర్ అనమాట. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి, లైట్ పింక్ నుంచి డార్క్ పింక్, అంటే నార్మల్ పింక్. ఇందులో రాణి పింక్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో లైట్ పింక్ నుంచి డార్క్ పింక్ అండి ఇది. ఇది సూపర్గా ఉందండి. లైట్ రెడ్ నుంచి మిర్చి రెడ్, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి పికాక్ బ్లూ అండి, లైట్ నుంచి డార్క్ షేడ్ వస్తుంది మనకి, జీరో టు హండ్రెడ్ అనమాట. పికాక్ బ్లూ, సో రాణి పింక్ అండి. సో మీరు ఫోటో పెట్టేటప్పుడు ఇలా క్లియర్గా తీసి పెట్టేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. అండ్ బాటిల్ గ్రీన్లో లైట్ నుంచి డార్క్ గ్రీన్, ఈ డిజైన్లో ఉన్న కలర్స్ ఇవ్వండి. ఓపెన్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే అన్ని బాగున్నాయండి. సో దాన్ని బట్టి ఓపెన్ చేయట్లేదు, ధైర్యంగా పెట్టగలుగుతున్నాను video. Only for the price of seventeen fifty rupees అండి. All over India free shipping. Two saris తీసుకున్న వాళ్ళు చక్కగా ఒక పేమెంట్ అనేది లెస్ దెన్ పేమెంట్లో తీసుకోవచ్చు. సో డెఫినెట్గా హ్యాపీగా తీసుకోండి. ఇది వచ్చేటికి మనకి పికాక్ బ్లూనేనండి, లైట్ నుంచి డార్క్ షేడ్ అండ్ సిల్వర్ వీవింగ్తో వచ్చింది మీకు.
అన్ని చార్ట్ అంతా ఒకలానే ఉందిలేండి, మొత్తం అంతా ఒకలానే ఉంది, బట్ డిజైన్స్ మారినాయి అంతే. సో మంచి పండుమిర్చి కలర్ అండి, మంచి రెడ్, బ్లడ్ రెడ్ నుంచి ఎరుపు, మంచి కలర్ కాంబినేషను. That మనకి బ్లౌజ్ పడాక ఈ శారీ అందం చాలా బాగుంటుంది, మంచి బ్రైడల్ కలర్ అన్నమాట. సో ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, లైట్ నుంచి డార్క్. డ్యామేజెస్ వస్తేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ మనం సేల్ చేస్తున్నామండి, ఎందుకంటే వాటికి ప్రైస్ ఇప్పుడు రీజనబుల్ వచ్చింది. నిజం చెప్పాలంటే డ్యామేజెస్ చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా సేల్ అవుతున్నాయి. బట్ ఇవి ఫ్రెష్లో వచ్చినాయి కాబట్టి రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చినట్టు హండ్రెడ్ పర్సెంట్. యాక్చువల్ తీసుకోవాలంటే మనకు మూడు నుంచి నాలుగు వేలు పై మాటే అండి, తక్కువైతే లేదు. మంచి మెరూన్ కలర్, వక్కచాయ కలర్ అనమాట. And Rani colour, pink colour. ఇది వచ్చేటప్పటికి మనకి డార్క్ వైన్, మనకి పర్పుల్ కలర్ అండి, purple colour and wine red colour. Each one sari pricing వచ్చేటప్పటికి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయి. ప్రతిదానికి బుట్టీస్తోనే బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఈ శారీకి ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు మోడల్. ఫస్ట్ శారీకి మోడల్ చూపించాను కదా బ్లౌజ్, ఈ ఈ క్యాటలాగ్లో మనకి ఎలా వచ్చింది బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న చిన్న డాట్స్తో ఈ మాదిరి వస్తుంది బ్లౌజ్. సో సిల్వర్ అనేది ఎక్కువ హైలైట్ అవుతుంది వస్తుంది కాబట్టి మీరు వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుందండి శారీ. ఇట్లా వస్తుంది మీకు శారీ అనేది. సో ఇవన్నీ డాలర్ బూటీస్ అవన్నీ సింగిల్ షేడ్ అండి. So seventeen fifty rupees single shade. ఇందులో ఉన్న కలర్స్ నేను ఒకసారి చూపిస్తానండి. ఇవి సింగిల్ షేడే వచ్చినాయి, మరి డబల్ షేడ్ అనుకున్నాను కానీ సింగిల్ షేడే వచ్చిందండి. మరూన్ కలర్ అండి, green colour, maroon colour, light orange colour అండి, అంటే మెంతి కలర్ అట్లా వచ్చిందనమాట మీకు కలర్ అనేది. సో వక్కచాయ కలర్ అండి. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది కూడా చూపిస్తానండి. దీనికి వచ్చేటప్పటికి ఇలాగ ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు అనమాట మనకి బ్లౌజ్ అనేది ఈ మాదిరి ఇచ్చారు బ్లౌజ్. అండ్ ప్రతి సారీకి టాజిల్స్ అయితే వచ్చాయి. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఫ్రెష్ మిక్స్లు అనుకోండి మనకి తక్కువ రావచ్చు, కానీ ఇది ఫ్రెష్లు కాదు, ఫ్రెష్ కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. So peacock blue colour, maroon colour. So వీటిలో ఉన్న కలర్స్ అన్నీ కూడా సింగిల్ షేడ్స్ ఏనండి ఇవన్నీ. ఇవన్నీ కూడా మీకు చూపించడం జరిగింది. ఈ శారీస్కి బ్లౌజ్ ఎలా వస్తుందో ఆల్రెడీ ఒక శారీ ఓపెన్ చేశాను కదండి. సో అన్ని శారీస్కి అదే మాదిరి బ్లౌజ్ అనేది వస్తుంది. అంటే మడతలు పోతాయి ఫ్రెష్లు కదా అని చెప్పేసి ఓపెన్ చేయలేకపోతున్నాను అంతే, వేరేదేం లేదు. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డ్యూయల్ షేడ్లో వచ్చింది. అండ్ దీనికి వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను ఈ డిజైన్లో. సో అన్నిటికీ అదే మాదిరి వస్తుంది బ్లౌజ్. దీనికి వచ్చేటప్పటికి చిన్న చిన్న బుట్టీస్తో ఇలా వచ్చాయండి బ్లౌజ్, చాలా బాగా వచ్చింది బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళుపాటు. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ చూపిస్తానండి.
Each one sari seventeen fifty rupees అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయండి. ఎన్ని పెట్టినా, ఎన్ని సార్లు పెట్టినా, ఎక్కడ పెట్టినా కూడా ఈ శారీస్కి క్రేజ్ అట్లా ఇట్లా లేదు, మంచి క్రేజ్లు అయితే ఉంటాయి ఎప్పుడు కూడాను. సో క్వాలిటీ కూడా అట్లానే వస్తుందండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా బుకింగ్ అనేది చేసేసుకోండి. అందుకనే నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు అనమాట. సో పికాక్ బ్లూ కలర్, అన్నిటికీ సిల్వర్ వచ్చేటప్పటికి శారీ అందం అనేది మరింత పెరిగిందండి. సో మెరూన్ కలర్, దీనిలో ఒక ఫైవ్ డిజైన్స్, ఫైవ్ శారీసే ఉన్నాయండి ఈ డిజైన్లో. అండ్ వేరే డిజైన్ చూపిస్తాను, సూపర్ డిజైన్ అనమాట, విత్ హెవీ బార్డర్తో pink and pink combination dual షేడ్లో. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ అనేది కొంచెం బ్రొకెట్ బ్లౌజ్ స్టైల్ ఇచ్చారు, బుటీస్తో కొంచెం పెద్ద బుటీస్ స్టైల్ అయితే ఇచ్చారనమాట. మీకు బ్లౌజు బాగుంటుంది, పెట్టుకున్న వేర్ చేస్తే బాగుంటుంది శారీ. అంటే ఈ డిజైన్కి వచ్చే బుట్ బ్లౌజ్ చూపిస్తున్నాను మీకు నేను. సో ఇదొక శారీ, గ్రీన్ కలర్ సేమ్ కింద చూసిన దాంట్లో పింక్ కలర్ అండి. ఇంకో డిజైన్ చూసారు కదా, అందులో pink and pink. So the dark purple colour అండి. ఓకేనా? వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఎవ్రీ శారీకి బ్లౌజ్ మోడల్ మీకు జస్ట్ ఐడెంటిటీ కోసం ఒక్కొక్క బ్లౌజ్ చూపించాను. ప్రతి శారీకి ఏ డిజైన్కి ఆ డిజైన్ అది అలాంటి స్టైల్లోనే బ్లౌజెస్ వస్తాయి. అదేవిధంగా సిల్వర్ జరీ అయితే వస్తుందండి, థ్రెడ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ. ఇవి వచ్చేటప్పటికి మీకు ప్యూర్ బెనారసి kadi georgets అండి, fresh saris. Pricing seventeen fifty rupees. Wanting ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. అంటే ఒక్కొక్క సెట్కి ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయి, జస్ట్ ఒక ఫోర్ సెట్స్ తెచ్చామండి. ఫోర్ సెట్స్ మీకు చూపించడం జరిగింది. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.